Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ థర్డ్ లెసన్ శతక సౌరభంలో నైన్త్ పద్యం దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకి ఈ వీడియోకి సంబంధించిన అంటే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. కనుక చూసుకున్నట్లయితే మధుర భాషితములు మాణిక్యముల ఓలే శృతిని అలంకరించి మతివసించు మంజులములు గాని మాటలు నిలువవు విశ్వహిత చరిత్ర వినురమిత్ర. ఇది పద్యం అండి. ఈ పద్యాన్ని రచించిన కవి కొండూరు వీర రాఘవాచార్యులు. ఈయన ఇరవై శతాబ్దానికి చెందిన కవి. ఇది మిత్ర సాహిశ్రీ శతకం నుంచి తీసుకోవడం జరిగింది. దీని యొక్క భావం చూసుకున్నట్లయితే లోకక్షేమం కోరే మిత్రమా, మంచి మాటలు మధురమైనవి, అవి మాణిక్యాల వంటివి. చెవులకింపుగా ఉండే మాటలు మనస్సులో శాశ్వతంగా ఉంటాయి, కానీ చెడు మాటలు నిలువక నశించిపోతాయి. దీని యొక్క భావం చూసుకుంటే మనం లోకాన్ని ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకునే ఓ మిత్రమా, ఎప్పుడైతే మనం మంచి మాటలు మాట్లాడుతూ ఉంటామో అవి మనకి వినటానికి కూడా చెవులకు ఇంపుగా ఉంటాయి. అలా కాకుండా అవి మన మనసులో కూడా శాశ్వతంగా ఉండిపోతాయి. ఎప్పుడైతే మనం చెడు మాటలు మాట్లాడతామో అవి ఎప్పుడు మన మనసులో నిలవు, అవి ఎప్పుడప్పుడు మనకి చెవులకు విని వెంటనే వదిలేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మంచి మాటల్ని మాట్లాడాలి అని ఈ పద్యం యొక్క ఉద్దేశం అది. నెక్స్ట్ ఈ లెసన్లో ఉన్న పద్యాలన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వీడియోలో మనం ఈ లెసన్కి సంబంధించి గ్రామరు చెప్పుకుందాము. అంతవరకు సెలవు, బాయ్.